ఇలాంటి జీవితం ఒకప్పుడు మనలో ఉంది ఇవన్నీ. మా బాబాయ్ మంత్రాలు చదివేవాడు, వస్తున్నాడంటే అంతే, ఎవడు ఎదురు రావడానికి ఊర్లో ధైర్యము చేసేవాడు కాదు. ఒకనొక దినాన సాయంకాలం పూట పొలము నుంచి ఇంటికి వెళ్తా ఉన్నాం. చెరువు అలువు కట్ట దగ్గరికి వచ్చరికి మ్యా అంటుంది. నేను బాబాయ్ బాబాయ్ మేకపిల్ల చెట్లో ఇరుక్కుంది తీసుకుపోదామంటే, అయ్ మేకపిల్ల కాదు ఏం కాదు నువ్వు అరబాకరా అంటుండు. అంటే ఆయనకు తెలుసు. 2 పలుగురాళ్ళు తీసుకున్నాడు, ఏదో అన్నాడు, ఇసిరేసాడు, దగ్గుమని మంటలేసింది. 2 పలుగురాళ్ళు తీసి ఇసిరేసాడు, దగ్గుమని మంటలేసింది. నేను ప్రభు నెరక్క ముందు చిన్నప్పుడు నాకు దయ్యం పట్టింది. దయ్యం అట్టా దయ్యం. రాత్రి ఉదయం నిద్రపోతే రాత్రి మధ్యలో లేసేవాడిని. 12 గంటలప్పుడు ఆ టైంలో మధ్యలో లేచి అదిగో కనపడుతుంది, పిలుస్తుంది పిలుస్తుంది పిలుస్తుందని రోడ్డు పట్టుకొని పరిగెత్తుతూ ఉంటే వీళ్ళందరూ నాయంటబడి పరిగెత్తుతూ ఉండేవాళ్ళు. పట్టుకొచ్చి గట్టిగా అప్పుడు అమ్మ నాన్నోళ్ళు ప్రార్థన పోయేవాళ్ళు, ప్రార్థన నడిపేవాళ్ళు. తీసుకొచ్చి గట్టిగా వంచితే ఎంతమంది ఉంచిన వంచి ఇట్ట పెట్టి కొడితే ఎక్కడోడక్కడ ఎగిరి పడేవాళ్ళు. బైబిల్ పెడితే బైబిల్ని ఇసిరేసేవాళ్ళు. ఒక ఆవు ఉంది, ఏం చేసిందంటే ఆమె తీసుకుపోయింది, త్రిపురాంతకం తీసుకుపోయింది. తీసుకుపోయి అప్పుడు ఇప్పుడు కూడా ఉన్నాయి మాగానంత ఉంది. అప్పుడు పొలం పనులు చేసేవాళ్ళ మాగాణులు విపరీతంగా బండి లారీ లారీలు వచ్చే ఒడ్లు అక్కడ తీసుకెళ్ళాడు. ఒకరోజు పెద్ద చాట తీసుకున్నాడు, చాట బూడిద తెప్పించాడు. బూడిద, ఆ విభూది అంట అది, బూడిద తెప్పించి ముగ్గేశాడు బూడిదలో. బూడిదలో ముగ్గేసి ఏదో నోట్లో చదువుతా ఉన్నాడు. నోట్లో చదవటం, నా మీద నాకిట్ట ఒక బొట్టు పెట్టడం, ఈపు మీద ఒక దెబ్బ కొట్టడం, అలాగ చేశాడు. ఈలోపు ఆమె ఏం చేసిందంటే దెయ్యం ఏమంటుందో తెలుసా? దెయ్యం ఏం చేసినా నేను వదిలిపెట్టను. ఆడదయ్యం పట్టింది నాకు, మగ దెయ్యం కాదు. ఒక రోజంట అప్పుడు వాగులు బాగుండేవి కదా, చెరువులు బాగుండేవి. మధ్యాహ్నం పూట బట్టలు ఉతుక్కోవడానికి వాక్కు పోతా ఉంటే ఎండపూట ఆమంట పక్కన బావి ఉందంట, బావిలో దూకి చచ్చిందంట. మొగుడు కొట్టినాడని బావిలో దూకి చచ్చిపోయిందంట. ఆ నాయముడు పడింది. పిల్లోడు బాగున్నాడు, నల్లగున్నా కూడా ఈ పిల్లోడు నాకు కావాలా, తీసుకుపోతాను అంటది.
నేనేమో పిలుస్తుంది పిలుస్తుంది అంట. ఏ యాడికిరా నువ్వు పోయేది అంటారు వీళ్ళు. నా ఒళ్ళంతా గుల్ల గుల్లలకు గుట్టేవాళ్ళు. గుల్ల గుల్లగా అది వదిలిపెట్టిన తర్వాత కానీ నాకు స్పృహ వచ్చేది కాదు. తీసుకెళ్ళి ముగ్గులేసి మంత్రాలు చదివారు. ఈ మంత్రాలు చదువుతూ ఉంటే ఈమె చేసింది తెలుసమ్మా, నీకు బాగా చికెన్తో పెడతాను, మంచి కూర చేసి పెడతారని చెప్పి ఆమె బాగా ఒక 2 కేజీల మాంసం తెచ్చి వండింది. వండి ఇక షాట్లో పోసి ఏం చేసింది, తిప్పింది, దిష్టి తీసింది, తీసిపోయి ఊరు బయట పెట్టారు. అయినా పోలేదు. ఇంక కొంతకాలము అలాగని మొండికేసింది. ఈ పిల్లోని నేను వదిలిపెట్టను, నాకు కావాలంటే అందరూ అంటారు వాళ్ళు ప్రార్థనకు పోయేవాళ్ళు, వాళ్ళు నీకు అంత తొందరగా లొంగిపోయేవాళ్ళు కాదు. కొంతకాలము ప్రార్థన చేస్తూ వస్తే అది వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఒకరోజు ఏం చేశామంటే, నేను మా ఊడరే నానేందో రాగి రేకుల మీద రాసి దర్వాజాలకు గడుతుండు, రాగి రేకుల మీద రాసి మేకుతోటి రౌండ్కు చుట్టి తాయితలు ఇంత ఇంత ఉంటాయి, వాటిల్లో పెట్టి చేతులకు కట్టేవాడు. ఏందిరైనా చేసేదాన్ని చెక్క పెట్టెలో పెట్టిండు. మా జాగ్రత్తగా వినాలి. చెక్క పెట్టెలో పెడితే ఆయన పొలం పోయినాక ఇద్దరం పోయి చిన్నగా చెక్క పెట్టెలో పెట్టి లేపినాం. చెక్క పెట్టి ఇంతలో పెద్ద పుస్తకం ఉంది, దాంట్లో అన్ని బొమ్మలేసి మెలకలు మెలకలు ఉన్నాయి. ఇంకా ఏముందో తెలుసా? అర్ధరాత్రి అమ్మ నాగులమ్మక్క, అర్ధరాత్రి శ్మశానంలో ఊరు బయట కూర్చొని ముగ్గెత్తే ఏ నిద్రపోయి ఆడామని రమ్మంటే ఆడికొచ్చిద్ది. అవన్నీ ఒరే ఏందిరి ఎన్నున్నాయి దీంట్లో అంటే, అయితే ప్రభు కృపను బట్టి ఆయన ప్రభువుని ఎరిగాడు. ప్రభువుని ఎరిగిన తర్వాత అవన్నీ తీసుకుపోయి మంట పెట్టి మంటలో కాల్ చేసేసాడు. ప్రభువుని ఎరిగాడు. అలాగనే ఇప్పుడు భూమి మీద కూడా లేడు, దేవుని యొక్క మహిమలోనికి తీసుకురాబడ్డాడు. ఎందుకు ఈ సందర్భము నా వ్యక్తిగత జీవితంలోంచి జ్ఞాపకం చేశానంటే, నికోయితుల క్రియలు వారి జీవితంలో ఉన్నాయి. చేతబడి పనులు, చిల్లంగి పనులు, మంత్రాలు చదవటం, విగ్రహారాధన చేయటం, ఇలాంటి జీవితం, ఆచారాలు, సంప్రదాయాలు, ఈ క్రియలన్నీ ప్రభువుని ఎరక్క ముందు మన జీవితంలో ఉన్నాయి. అందుకే నాలుగవది ఏం క్రియలంటే నికోలాయితీల క్రియలు. ఇలాంటి జీవితం కలిగిన ప్రజలను దేవుడు ఏం చేశాడంట, తన కొరకు ఏర్పరచుకున్నాడు. సత్క్రియలు చేయుట కొరకై, మన కొరకై ఆయన తనను తానుగా అర్పించుకుంటూ వచ్చాడు. అందుకొరకై ప్రభువును మనం స్తుతించి ఆరాధించే ప్రజలంగా ఉంటాం.